నమస్కారం అండి, మీ పేరు?
గురునాథం అమ్మ,
ఏ ఊరు నుంచి వచ్చారండి?
తిరుపతి జిల్లా సత్యవేడు.
ఏం చేస్తుంటారండి మీరు?
నేను ఏఎంసీ చైర్మన్ అమ్మ.
ఎందుకు వచ్చారండి ఇప్పుడు మీరు అంత దూరం నుంచి ఇక్కడ వరకు?
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తొలిత తెలుగుదేశం గవర్నమెంట్ ఏర్పడటం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వటం, అంటే ఆయన మేధావి, సీనియర్ కాబట్టి బైఫర్కేషన్ అయింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ని జగన్మోహన్ రెడ్డి అయితే చిన్న వయసు, ఆయనకు అనుభవం లేదని నమ్మి ఓట్లు వేసినటువంటి ఆంధ్రప్రదేశ్కి ఏం చేసేదో గత ప్రభుత్వం అనేది మనకు తెలుసు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన దానికి కారణం ఏంటంటే ఇప్పుడు నిర్మించినటువంటి అంబేద్కర్ స్మృతివన స్థలాన్ని ఈయన కొన్ని కార్పొరేట్ సంస్థలకి కేటాయించే పరిస్థితి కూడా తెస్తే ప్రతిపక్షాలు అడ్డుకున్నాయి. అలాంటి ఖరీదైనటువంటి ఈ విజయవాడలో ఇంత విశాలమైనటువంటి స్థలాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ సృష్టికర్త, ఈరోజు అందరం కూడా ఈడ స్త్రీలు కావచ్చు, మీరే ముఖ్యంగా ఆయనకు రుణపడి ఉండారమ్మా అంబేద్కర్ గారికి. ఎందుకంటే ఇందిరాగాంధీని విధవ అని గుడిలే రానిలేదు, కానీ ప్రధానమంత్రి అయ్యిందంటే అది అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం వల్లే ఆమె పిఎంగా కూర్చోంది. అలాంటి రాజ్యాంగ నిర్మాతని ఈ విజయవాడలో భారతదేశ చరిత్రలో ఇంత విశాలమైన ఖరీదైన స్థలము కేటాయించటమే జగన్మోహన్ రెడ్డి గొప్పతనం అమ్మ. నిర్మించటం కన్నా కేటాయించటమే గొప్పతనం. అలాంటి వ్యక్తి నిర్మించటము, ఆ మహాశిల్పాన్ని బయట ఉన్నటువంటి మంచి మంచి శిల్పులను తీసుకొచ్చి దాన్ని నిలబెట్టటము, దానికి ఆ శృతివానం ఏర్పాటు చేసే భాగంలో మాకు సంబంధించినటువంటి అణగారిన జాతులైనటువంటి బడుగు బలహీన వర్గాలు వంటి వాళ్ళని ఆ కమిటీలో చేర్చటము, ఆ పర్యవేక్షణ కూడా మాకే ఇవ్వటము. అంతకుముందంతా వేరే కదమ్మా. ఇప్పుడు అంతకుముందు పరిపాలించే పార్టీలు ఏవైతే ఉన్నాయో అగ్రవర్ణాల పార్టీలు పరిపాలిస్తున్నాయి. అక్కడక్కడ ఇప్పుడు మీరు అన్నారు గతంలో చంద్రబాబు దళితులకి ఏం చేయలేదని, ఇప్పటికీ అప్పటికీ మంత్రివర్గంలో తేడాగా చూస్తున్నాం. ఇక్కడ అగ్రవర్ణాల వాళ్ళకి సమానంగా ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకి అంబేద్కర్ లాగా రిజర్వేషన్ పెట్టి ప్రభుత్వంలో మీలాంటి మహిళలకు ప్రధానమైనటువంటి స్థానం కల్పిస్తూ మేయర్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, 50% రిజర్వేషన్ పెట్టి ఆ రిజర్వేషన్లో మహాతులైన మిమ్మల్ని కూర్చోబెట్టడం స్వతంత్రం కాదా
మరి మీరేమో ఇలా చెప్తున్నారు, అసలు ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి అసలు ఆయన కనీస గౌరవం కూడా ఇవ్వట్లేదు, అసలు వాళ్ళని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
అమ్మా?
చంద్రబాబు నాయుడు గారు సొంత ఊర్లో మొన్న వచ్చాడు. సంక్రాంతి సంబరాలు జరిగినాయి. రెండుసార్లు విద్యాశాఖ మంత్రిగా పరసా వెంకటరత్నం గారు సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి వ్యక్తి, దళితుడు, మాల కులం లాంటి. ఇక్కడ కూర్చున్నటువంటి వారిలో అగ్రకులాలు కూర్చున్నారు. ఇలా చేతులు కట్టుకొని ఇలా నిలబడ్డ ఫోటో పేపర్లు వచ్చిందమ్మ. అదమ్మా చంద్రబాబు నాయుడు చేసినటువంటి దళితుల సమానంగా చూసే వ్యక్తి. ఏదో ఆయన మంత్రి, మాజీ మంత్రి, విద్యాశాఖ మంత్రి. విద్యాశాఖ మంత్రి అయినటువంటి స్థానం లేదాడా. మాకు ఈరోజు ఏఎంసీ చైర్మన్ కాకపోయినా కూడా సమానంగా ఇప్పుడుండే పరిస్థితి డయాస్ మీద ఒక ఎస్టీ కార్పొరేషన్ అయినా ఒక ఎస్టీ సర్పంచ్ అయినా ముందు ఆమెకి స్థానం కల్పించి మిగిలిన అగ్రవర్ణాల వాళ్ళు పక్కన కూర్చున్నారమ్మా. వివక్ష లేదమ్మా. వివక్షకు దారి ఎందుకు లేదంటే మీరు అడిగిన దానికి కూడా, ఎందుకంటే ఒక హోంమంత్రి మహిళ ఉంది, ఆమెని చేస్తున్నారని ప్రతిపక్షాలు కుట్రమ్మా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అన్ని జాతులతో మమేకమైపోతూ ఉన్నాడు. ఆయనకి నిజంగానే కూడా పెత్తందారులు అయితే ఎవరైతే కార్పొరేట్ సంస్థలు పెట్టుకున్నారో వాళ్ళకి వ్యతిరేకమైనటువంటి వ్యవహారాలు చేస్తున్నాడు ఆయన. ఈరోజు మీరు ఇంతకుముందు అడిగారు మా అబ్బాయిని, ఈ పథకాలు ఏదైతే ఏది ఉందో లాస్ట్ ఆయన సీఎంగా ఉన్నప్పుడు కూడా వెయ్యిస్తుంది, మళ్ళీ 2000 చేశాడు అన్నారు. అప్పుడు ఊబులు వెళ్ళిపోయింది శ్రీలంక అంటున్నారు. ఈయన 14 సంవత్సరాలు సీఎం చేసినాడు. జగన్మోహన్ రెడ్డి శ్రీలంక చేసినాడు ఆయన, నేను అలాంటి అప్పులు చేసి మీకు ఇవ్వలేను, గతంలో నేను చేసిన ప్రభుత్వాన్ని అలాగే నేను చేస్తాను, ఎందుకు ఓటు అడగలేకపోతున్నాడమ్మా ఈ రోజుకి?
అవును అవును, ఆయన కూడా ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామంటున్నారు.
అవునా కదా? ఇస్తామని మళ్ళా అప్పులు మళ్ళీ అప్పులే కదా. జగన్మోహన్ రెడ్డి రూపాయి అప్పు చేస్తే నువ్వు 4 రూపాయలు అప్పు చేసేదానికి తయారైపోయినావు.
అంటే మీరన్నదానికండి, మీరన్నదానికి ఆయనేమో జగన్మోహన్ రెడ్డి గారికి సంపద సృష్టించడం చేత కావట్లేదు, నేనేమో విజనున్న నాయకుడిని సంపద సృష్టించి ప్రజలకు పెడతానని చెప్పేసి చెప్తున్నారండి చంద్రబాబు నాయుడు గారు.
పదవాంక్ష. వెరీ గుడ్ అమ్మా, మంచి క్వశ్చన్ వేసావు. చెత్తతో సంపద, ఏంది సంపద సృష్టిస్తా అని చెప్పి యార్డు కట్టాడమ్మా.
చెత్తతో సంపద.
యార్డు కట్టి పసుపు రేఖలు వేసాడు ఆయన సీఎం గతం అంతకుముందు.
ఓకే, సంపద.
అదే చెత్తతో సంపద అని ఏం సంపద చేశాడమ్మా, ఏం సృష్టించాడు? జగన్మోహన్ రెడ్డికి తెలుసమ్మా ఎక్కడ తల వగ్గాల ఎక్కడ తల ఎత్తాలనేది ఆయనకి తెలుసు. సంపద లేకపోతే ఇన్న వేల కోట్లు ఒక గ్రామానికమ్మా నువ్వు అభివృద్ధి అభివృద్ధి అంటారు కదా, చేయలేదని అని ఒక రోడ్డు చూపిస్తారమ్మా. ఈరోజు నేల మీద కూర్చొని మీ ఇలాంటి ఆడపిల్లలు ఇటు తుడుచుకుంటారమ్మా మట్టి తగిలితే.
అవును.
ఆ వ్యవస్థ ఈరోజు స్కూల్లో లేదమ్మా.
పిల్లలు చాలా చక్కగా ఆ యూనిఫామ్ కానీ, ఆ బూట్లు కానీ, బ్యాగులు కానీ, ఒక నా క్లాస్మేట్ అమ్మ ఒక బుక్ స్టాల్ పెట్టుకున్నాం, రవి అనే వ్యక్తి, ఏమన్నా మీ జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని కూడా బతకనీరా అని అన్నాడు. కారణం ఏంటంటే అంతకుముందు స్కూల్ ఓపెన్ అయిన తర్వాత నెలకో 2 నెలకో బుక్కులు ఇచ్చేవాళ్ళమ్మా. ఇప్పుడు అలా కాదమ్మా, బుక్కులు ఎప్పుడు వస్తున్నాయంటే ఒక వారం ముందే బుక్కులు స్కూల్కి వచ్చేసి ముందు బుక్కులు తల్లిదండ్రులు పిలిచి ఇచ్చేసి తర్వాత స్కూల్కి రమ్మంటున్నారమ్మా. అది కొనుగోలు వ్యవస్థ వాళ్ళకంత విరోధమే కదమ్మా, జగన్మోహన్ విరోధం కదా. ఇట్లా ఎందుకు విరోధం అవుతుంటే పెత్తందారులకి కొంత బడాబాబులకి ఆయన వ్యతిరేకమే కానీ బహుజనులకి అణగారి జాతుల వాళ్ళకి అంబేద్కర్ తర్వాత ఈయనే దేవుడమ్మ. ఎందుకంటే మా అమ్మ లేలేదు, నా పెన్షన్ వస్తుంది, ఆడపోయి చాలేదు, కానీ ఇంటికి వచ్చి వాలంటీర్ విధానాన్ని పెట్టిన తర్వాత ఆ ఇంటికి వచ్చి ఆమె దగ్గర ఒక్క రూపాయి లంచం లేకుండా ఆయన చేసే పథకాలు ఎక్కడ ఒక్క రూపాయి లంచం లేదమ్మా. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా కుంభకోణంలో లేడమ్మా. జగన్మోహన్ రెడ్డి మీద కానీ పథకాల మీద కానీ ఎవరు కూడా తప్పు చెప్పేదానికి లేదు.
ఓకే, రాబోయే 2024లో మళ్ళీ ఎవరు సీఎం అవుతారండి?
ఇన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత ఇంకొకరికి ఎందుకు చేస్తారమ్మా? ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో నువ్వు ఎక్కడన్నా చూడండి, 80% అనకూడదు కదమ్మా, 90-90% గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయి కదా. ప్రతి ఒక్క చోట రైతులైతేమి, విద్యార్థులైతేమి, అమ్మఒడి కానీ ప్రతి ఒక్కటమ్మా 100% జరిగాయి. బడులు ఎంత బాగున్నాయమ్మా. ఇప్పుడు మండలాలకి తహసీల్దార్ దగ్గర పోయేసి లంచం ఏందే పని జరిగేది. ఇప్పుడు ఆ గ్రామీణ ప్రాంతంలోనే ఏం పెట్టాడు? సచివాలయాలు పెట్టాడు. ఎక్కడికి వెళ్ళేది లే, కూలి ముగించుకుని పోవాల్సిన అవసరం లేదు. రోజంతా 4-5 రోజులు తిరగబడలేదు. లేదు సచివాలయానికి పోతే సర్టిఫికేట్ అప్పటికప్పటికే కొట్టిస్తున్నారు. అంతకన్నా అభివృద్ధి ఏందమ్మా?
ఓకే, మళ్ళీ అయితే జగన్ గారే సీఎం అవుతారంటారు.
100% అమ్మా. జగన్మోహన్ రెడ్డిని ఇలాంటి వ్యక్తులందరూ ఇప్పుడు మీరు అన్నారు, చెల్లి కావచ్చు, నల్లి కావచ్చు, చంద్రబాబు కావచ్చు, జనసేన అధినాయకుడు కావచ్చు, ఎంతమంది కలిసినా వాళ్ళ వెనక ఏం చేసినామని ఓటు అడుగుతారు. మేమైతే ధైర్యంగా వెళ్తున్నాం. మా జగనన్న నవరత్నాలు పెట్టాడు, అది మించి ఇవన్నీ చేశాడు, చేసి ఉంటేనే ఓటేయండి. మేము ఊరికి ఇంకేదో చేస్తామంటారు, మేము కానీ చేసి ఉంటే మీ ఇంట్లో మా వల్ల మా ప్రభుత్వం వల్ల మీరు ఉపయోగపడి ఉంటే ఓటు ఏం చెప్పి అడుగుతున్నాం తప్ప ఇంకేస్తే మాత్రం జరగల. కాబట్టి చేశాం, ఖచ్చితంగా ఓటు మాకు ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి అత్యధిక మెజార్టీ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడమ్మా, పేదల మనిషి. Thank you.